గారిని కలవడానికి దళిత సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు, మరి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు అందరూ కలిసి ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ అంశం ఏమిటంటే, ముఖ్యంగా అనంతపురం నగరంలో 10 లక్షలు, 15 లక్షలు మరి ఎంతో విలువైన భూములన్నీ ఉన్నాయి. అవి వంకపురం కింద ఉన్నాయి భూములన్నీ. ఇక్కడ మేము ఎర్రనెల కొట్టాల నుంచి కింద సోమలదొడ్డి వరకు సర్వే చేశాం. అక్కడ సర్వే చేస్తే ప్రతి ఒక్కరూ రిటైర్ ఎంఆర్ఓ గారిని కలవడము, వాళ్ళకేదో చేయి దడపడము, ఒక్కొక్కరు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, ఎకరాను 50 సెంట్లు, 5 ఎకరాలు ఇట్లా ఎట్లా చిక్కితే అట్లా ఆ మొత్తం వంకపురం పోగు అంత విలువైన భూములన్నీ, ప్రభుత్వం భూములన్నీ అక్కడ కబ్జా వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. దానికి రాజకీయ సపోర్ట్, ఏ రాజకీయ పార్టీ అధికారం లేకొచ్చినా వాళ్ళ సపోర్ట్ పూర్తిగా సంపూర్ణంగా ఉంటుంది. వాళ్ళు ఇక్కడ ఎందుకుంటుందంటే, వాళ్ళు ప్రభుత్వం వచ్చినప్పుడేమో వాళ్ళు కబ్జాలు చేస్తారు, వీళ్ళు ప్రభుత్వం వచ్చినప్పుడేమో వీళ్ళు కబ్జాలు చేస్తున్నారు. అయితే అవి కబ్జాలు గురి కావడం వల్ల పేదవారికి ఎక్కడన్నా ఒక సెంటో 2 సెంట్లో స్థలాలు ఇవ్వాలా అంటే ఎక్కడ కనిపిస్తారంటే దాదాపు నగరానికి ఒక 10 కిలోమీటర్లు దూరాన కనిపి చూపిస్తారు, ఎక్కడో కొండ గుట్లలోనో పనికిరాని భూములన్నీ. కాబట్టి మేము చెప్పేది ఏమంటే, జిల్లా కలెక్టర్ గారికి మీడియా ద్వారా ప్రభుత్వ యంత్రాంగానికి మేము చెప్పేది ఏమంటే, ఎంతో విలువైన భూములు దాదాపు ఒక 80 ఎకరాలు తేలుతుంది. ఇక్కడి నుంచి మీరు ఇదంతా సర్వే చేస్తే ఎట్లా అది అక్కడ భూములన్నీ మీరు ఇవ్వగలుగుతారు? మరి పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తున్నారు, పొజిషన్ కింద తీసుకుంటున్నారు. అక్కడ ఏమన్నా పంటలు పెడతారా పొజిషన్ కింద ఇచ్చేకి? అట్లా కాబట్టి అవన్నీ పొజిషన్ సర్టిఫికెట్లు అన్ని రద్దు చేయాలా. మొత్తము ఆ భూములన్నీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఎక్కడన్నా నగరంలో కూలీ నేలి చేసుకుండే పేదలకు మరి ఏదన్నా ప్రభుత్వ యంత్రాంగానికి అవసరమైన దానికి వాడుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ముఖ్యంగా పేద ప్రజలకి ఇండ్ల పనులు చేసుకునే వాళ్ళకి కానీ, మరి దినకూలి చేసుకునే వాళ్ళకి కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క సెంటు కూడా కొనలేరు. కాబట్టి అటువంటి వారందరినీ కూడా నగరంలో గుర్తించి మరి ఎమ్మెల్యే గారు కానీ అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, మరి అదే విధంగా ప్రతిపక్షం పార్టీలు అయితేనేమి ఆ దశగా ఆలోచించి ఆ భూములన్నీ కబ్జా ఉండేటువంటి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలా. లేని పక్షంలో మాత్రము మేము ప్రజా సంఘాలని, కుల సంఘాలని, కలిసి వచ్చే రాజకీయ పార్టీలను అందరినీ కలుపుకొని ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున దాని మీద మేము అంచెలంచెలుగా ఒక 2-3 సంవత్సరాలు ఒక పోరాటాన్ని తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అందులో కరపత్రాలు కూడా లక్షల పాంప్లెట్లు కూడా ముద్రించి మరి మేము అందరికీ ప్రజలందరికీ తెలియజేస్తూ మరి ఒక్కసారి ఇక్కడ అన్ని ప్రజా సంఘాలతోనూ చర్చా వేదికలు మరి ఇవన్నీ జరిపిన తర్వాత పెద్ద ఎత్తున కలెక్టర్ దగ్గర కూడా, కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా నిరాహార దీక్షలు కూడా రిలే దీక్షలు కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.